Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ మాల్దీవులా మల్లె మొగ్గా అని ఆగ్రహిస్తున్న ట్రేడ్ పండితులు. ఇప్పుడు జరుగుతున్న హాట్ టాపిక్ ఇదే కాబట్టి ఇదేంటో ఒకసారి చూద్దాం పదండి. మనకు సోషల్ స్టడీస్ పైన కూసింత అవగాహన ఉంటే ఈ మాల్దీవులు యాడుంటాయో ఇట్టే తెలిసిపోద్ది. హిందూ మహాసముద్రంలో ఆ మధ్యలో ఎక్కడో కాకి రెట్టేసినట్టు ఉంటాయి ఈ ఐలాండ్స్. అసలు ఇవి ఉన్నాయని, ఇక్కడ కూడా జనం ఉంటారని, దీన్ని ఒక దేశంగా పరిగణిస్తారని 90s వరకు ఎవ్వడికి తెలిసేది కాదు. ఎందుకంటే వాళ్ళకు స్వాతంత్రం వచ్చిందే 1989లో, అది కూడా ఇండియన్ గవర్నమెంట్ పుణ్యమా అని. ఇక ఆ తర్వాత అక్కడ ఉన్న సహజ సిద్ధ క్లియర్ వాటర్స్ ఐలాండ్స్ ఇంకా బీచెస్ వల్ల అది ప్రఖ్యాత టూరిజం ప్లేస్గా ప్రాచుర్యం చెందింది. ఈ మధ్యకాలంలో అయితే ఏ వెడ్డింగ్ కపుల్స్ అయినా సరే ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకోగానే ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా కప్లింగ్ కోసం మాల్దీవ్స్కి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా మహిమ. ఫోటోలు దిగాలి అనే కాంపిటీషన్ ఏదైతే ఉందో అది మాల్దీవ్స్కి భారీగా ఎకానమీ తెచ్చిపెట్టిందనే చెప్పాలి. స్ట్రైట్గా చెప్పాలంటే మాల్దీవ్స్ అనే దేశం బతికేదే టూరిజం పైన, అందులోనూ ఇండియన్స్ కాంట్రిబ్యూషన్ 70% పైనే ఉంటుంది. ఇలాంటప్పుడు మాల్దీవ్స్ ఇండియాతో ఎలా ఉండాలి చెప్పండి? స్నేహపూర్వకంగా ఫ్రెండ్లీగా ఉండాలి కదా. ఇదివరకు అలాగే సాగేది దౌత్య సంబంధాలు ఇరు దేశాల మధ్య. కానీ లాస్ట్ ఇయర్ ఎప్పుడైతే మాల్దీవ్స్ కొత్త పిఎం మొహమ్మద్ ముజుగాడు వచ్చాడో మొత్తం ఊష్ పటాక్ అయిపోయిందనమాట. మనపైన ఎప్పుడు కుట్రలు కుతంత్రాలు చేసే చైనా మోచేతి నీళ్లు తాగుతూ వాళ్లకు వత్తాసు పలుకుతూ ఏకంగా చైనీస్ మిలిటరీ బేస్ నెలకొల్పడానికి వాళ్ళ ఐలాండ్స్లో పర్మిషన్స్ ఇవ్వడానికి రెడీ అయ్యారు వీళ్ళు. ఇది సహజంగా భద్రతాపరంగా దౌత్య సంబంధాలు కలిగిన భారత్కు మింగుడు పడదు. ఎన్ని విధాలుగా చెప్పి చూసినా కుదరలేదు. సరే, నువ్వు దేన్ని చూసి ఎర్రవీగుతున్నావో దాన్నే నీకు లేకుండా చేస్తాం. మా భారతీయ పర్యాటకులకు మా భారత జలాల్లోనే ఉండే ఇంకా అందమైన దీవులు ఉన్నాయి. ఆ ప్రదేశాలను వాళ్లకు పరిచయం చేస్తాం. అందులో లక్షద్వీప్ మొదటిది. ఎన్నాళ్ళగానో టూరిజం డెవలప్మెంట్కి నోచుకొని దానికి జీవం పోస్తాం అన్నట్టు మోడీ మొన్న దాన్ని ప్రమోట్ చేశాడు. అంతే, కాకిరెట్ట మాల్దీవుల మంత్రులు అందరూ ఇంతెత్తున ఎగిరి భారత్ టూరిజం పైన ఇంకా PM Modi పైన అనుచిత వ్యాఖ్యలు, వెకిలి పోస్టులు పెట్టారు ట్విట్టర్లో. అసలు భారత్ గట్టిగా ఒక ఫిరంగిని ఎక్కు పెడితే అరగంటలో హిందూ మహాసముద్రంలో కలిసిపోయే ఈ మాల్దీవుల దేశానికి ఇలాంటి చర్యలు అవసరమా సుమీ అని ట్రేడ్ పండితులు సైతం ఆశ్చర్యచకితులయ్యారు. వాళ్లకు ఇలా సడన్గా బలుపు పెరగడానికి కారణం చైనా నాయాళ్ళు విసిరేసే డబ్బు అని అందరికీ తెలిసిందే. వాడు వేసే ముష్టి చూసుకొని వీళ్ళేదో రేపొద్దున G8 సమ్మిట్లో జాయిన్ అవుతున్నట్టు పోజు కొడుతున్నారు. పొరుగున ఉన్న అఖండ భారతంపైనే కాలు దువ్వుతున్నారు. వాళ్ళకు తెలుసో లేదో మాల్దీవ్స్ పైన నిషేధం అనే ఒక రూల్ భారత్ ప్రభుత్వం తీసుకొస్తే చాలు, తెల్లారేసరికి అడుక్కు తింటుంది మాల్దీవుల సమూహం. చైనాగాడి బిచ్చం ఎన్నాళ్ళో వాళ్ళకు కూడా ఒక ఐడియా లేదు. ఇక్కడ కాకిరెట్ట మాల్దీవ్స్ దేశం తెలుసుకోవాల్సిందేమంటే, ప్రపంచ దేశాల దౌత్య సంబంధాలు కొన్ని దశాబ్దాల పాటు కొనసాగాలి. అప్పుడే దీర్ఘకాలిక బెనిఫిట్స్ ఉంటాయి ఇరు దేశాల మధ్య. యుఎస్ఎస్ఆర్ విడిపోయి 30 ఏళ్ళు దాటిపోతున్నా ఇంకా రష్యా మన ఇండియాతో ఫ్రెండ్లీ దౌత్య సంబంధాలు కొనసాగిస్తోందంటే దానికి కారణం భారత్ శక్తి రష్యాకి ముందు నుంచి తెలుసు కాబట్టి. రష్యా కంటే పెద్ద ఫ్రూట్ ఏమీ కాదు ఈ మాల్దీవ్స్. చెప్పాలంటే సముద్రంలో కాకిరెట్ట. ఒకే ఒక నిర్ణయంతో మాల్దీవ్స్ని ఎడారి దీవులుగా మార్చే శక్తి భారత్కు ఉంది. ముందు టూరిజంని శాశ్వతంగా ఆపేయచ్చు. తర్వాత చైనా అనే బూచిని ప్రపంచ పటం పైన చూపించి మిలిటరీ యాక్షన్ తీసుకోవచ్చు. ఆ పైన యుద్ధం అనేది కూడా పెద్ద పదం వీళ్ళపైన. నిర్ణయం అనేదే కరెక్ట్ అన్నమాట. ఎలాంటి కఠినమైన ఆర్ముడ్ ఫోర్స్డ్ నిర్ణయం తీసుకున్నా కూడా ఏ అగ్రరాజ్యం కూడా భారత్ను ప్రశ్నించే సాహసం కూడా చేయదు. సో బలవంతుడు పక్కనే ఉన్నా కూడా కామ్గా ఫ్రెండ్లీగా ఉన్నాడులే కదా అని హిందూ మహాసముద్రంలో కాకిరెట్టయిన మాల్దీవులు భారత్తో పరిహాసం చెయ్యకూడదు అనేది సినిమా మేధావుల వాదన. ఎందుకంటే ఏ చైనాగాడి డబ్బు చూసి ఈ మాల్దీవులు ఎగురుతున్నాయో రేపొద్దున భారత్ టూరిజం ఇక్కడ శాశ్వతంగా ఆపేశాక చైనీస్ టూరిజం ఏమైనా మాల్దీవ్స్ని లేపుతుందా? నెవర్. ఎందుకంటే చైనీస్ టూరిస్టులు నిజంగా వెళ్ళాలనుకుంటే వాళ్లకు ఇంకా అనువైన మలేషియా, ఇండోనేషియా అనే డెస్టినీలు ఉండనే ఉన్నాయి. అక్కడికే వెళ్తారు వాళ్ళు. ఎక్కడో హిందూ మహాసముద్రంలో కాకిరెట్టలా ఉన్న మాల్దీవ్స్ని వాళ్ళు పరిగణలోకి కూడా తీసుకోరన్నమాట. ఒకవేళ చైనీస్ గవర్నమెంట్ ఫోర్స్ చేసి వాళ్ళను బలవంతంగా పంపినా కూడా ఆ చైనీస్ టూరిస్టులకు కావాల్సిన ఓపెన్ బీజే బార్స్, పంది మాంసపు గ్రిల్స్ కావాలి. అవన్నీ ఇస్లామిక్ దేశమైన కాకిరెట్ట మాల్దీవ్స్ చేయగలదా? లేదు కదా. అందుకే మూసుకొని కూర్చోవాలి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఈ ఇష్యూ పైన ఇప్పటికే సచిన్ టెండూల్కర్, షారూఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, జాన్ అబ్రహం లాంటి ప్రఖ్యాత సెలబ్రిటీస్ పెదవి విప్పారు. టూరిజం ఎఫెక్ట్ అయ్యేలా చేశారు. ఇంకా ఇంకా ముదిరితే అసలు టూరిజంనే స్టాప్ చేస్తుంది ఇండియన్ గవర్నమెంట్. సో ఇప్పటికి కూడా మాల్దీవ్స్ మోకరిల్లకపోతే నెక్స్ట్ జరిగే చర్య ఏమిటో ఆ ట్రేడ్ పండితులకు కూడా ఐడియా లేదు అని చెప్తున్నారు సినిమా మేధావులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.